ఆంధ్రప్రదేశ్లోని కాంపిటేటివ్ Aspirants అందరికీ కూడా ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగాలకు సంబంధించిన వయోపరిమితి 42 ఏళ్ళ జీవో ఉంది కదా, సో దీని యొక్క టైం పీరియడ్ అనేది పొడిగిస్తూ తాజాగా ఉత్తర్వులు అయితే తీసుకున్నారన్నమాట. ఇది మనకు 2021 సెప్టెంబర్ 30 తారీఖు వరకు కూడా పొడిగిస్తున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. సాక్షిలో వచ్చిన ఈ కథనాన్ని మనం చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి వయోపరిమితి పెంపు జీవోను 2021 సెప్టెంబర్ 30 తారీఖు వరకు కూడా పొడిగిస్తూ ప్రభుత్వం జీవో 52 అయితే బుధవారం జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగ వయోపరిమితి 34 ఏళ్ళు కాగా దీన్ని 2014లో, ఆ తర్వాత 2016లో పలు జీవోల ద్వారా 42 ఏళ్ళకు పెంచారు. అప్పటి నుంచి ఏటా పొడిగిస్తున్నారు. ఈ వయోపరిమితిని 2021 సెప్టెంబర్ 30 తారీఖు వరకు కూడా పొడిగిస్తూ తాజాగా మళ్ళీ జీవో జారీ చేశారు. దీంతో పాటు యూనిఫారం సర్వీసులు అయినటువంటి వివిధ కేటగిరీ పోస్టుల వయోపరిమితిని రెండేళ్లకు పెంపు జీవోను 2021 సెప్టెంబర్ 30 తారీఖు వరకు కూడా పొడిగిస్తూ జీవో 53 ద్వారా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈ విధంగా సమాచారం అయితే రావడం జరిగిందనమాట. ఓకేనా? తప్పకుండా ఎవరైతే కాంపిటేటివ్ Aspirants అయితే ఉన్నారో మీరందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ అనేది చేయండి. Thank you.